కోడి కోడి పుంజు, నల్ల కోళ్ళు, గిన్నె కోళ్ళు ఎన్ని ఉన్నాయో ఇక్కడ. చినుకులు కూడా స్టార్ట్ అయినాయి.
అందరికీ నమస్కారం అండి. మన ఫ్యామిలీ అందరికీ తెలుసు, మాకు ఒక చిన్న తోట ఉన్నదండి. ఒక నాలుగు ఎకరాలు మామిడి కొబ్బరి కలిపిన తోట ఉందన్నమాట. మా భీమవరానికి ఒక twenty six kilometres thirty below ఉంటుందన్నమాట అండి. అంత దూరంలో ఉంది. ఇన్నాళ్ళు ఆ తోటని ఎవరో ఒకళ్ళని చూసుకోమని ఇవ్వటం, వాళ్ళు ఒక రూపాయి ఇవ్వటం కానీ మాకు, లేదా ఒక పండు ఇవ్వటం కానీ జరగలేదండి. ఎవరికిస్తే వాళ్ళే మొత్తం ఆ తోట మీద తినటమే అంతే. అలా అని తోటకి పని చేసేది కూడా లేదనమాట అండి. మొత్తం పాడైపోయింది. ఇక ఈ ఇయర్ మా మరిది గారు చేతపట్టి మొత్తం అన్నీ బాగులు చేయిస్తున్నారనమాట అండి. ఇదిగోండి, ఇదంతా కొబ్బరి తోట ఉన్న ఏరియా అనమాట. దీన్ని దుక్కి అంటారంటండి. ట్రాక్టర్లను పెట్టి దుక్కి దున్నించటం, పళ్ళాలు కట్టించటం. మా తోటలో ఎరువులు, పురుగు మందులు ఇటువంటివి ఏమీ వాడమన్నమాట అండి. ఘనజీవామృతాలు తెప్పించడం ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఇలా నెర్రలు నెర్రలుగా ఉందని అనుకుంటున్నారా అండి? వర్షం నీళ్లు నిల్వ ఉండటం కోసం అలాగా నెర్రలు నెర్రలుగా ఉండేలాగా దుక్కి వేయించారంటండి. అలానే తోటలో ఏ వస్తువు పెట్టినా ఉండదండి. ఓ పలుకు కానీ, పార కానీ, ఒక కొబ్బరికాయ కూడా ఉండదన్నమాట. ఎందుకంటే చుట్టూ ఏమీ దానికి ఫెన్సింగ్ ఇటువంటివి లేవు ఇప్పటి వరకును. అందువల్ల అందరూ నడకదారి పెట్టేశారు, తిరుగుతున్నారు, బళ్ళు తిరుగుతున్నాయి అలా అన్నమాట అండి. అందుకనే ఇక అవన్నీ ప్రివెంట్ చేయటం కోసం వర్క్ చేయిస్తూ ఉన్నారు కదా. చిన్న పూరిపాక లాంటిది వేయించారండి. అంటే సిమెంట్ ఇటుకలు వాటితోనే ఏమన్నా వస్తువులు అవి పెట్టుకోవటానికి, మోటార్ పెట్టుకోవటానికి అట్లా ఏదన్నా పనిచేస్తుంది అని చెప్పి ఒక చిన్న పాక కూడా వేయించారనమాట. ఫెన్సింగ్ వేయించాలంటే చుట్టూ కోరాడలు ఉన్నాయండి. కోరాడ అంటే ముళ్ళ చెట్లతోటి అద్దులు ఉండేవి కదా, గట్లు ఉండేవి కదా, అలాంటివే ఉన్నాయన్నమాట ఇప్పటి వరకును. ఇప్పుడు అవన్నీ తీయించేసేసి ఫెన్సింగ్ వేయించటానికి, ముందు ఫెన్సింగ్ వేయించాలంటే ఆ కోరాడలన్నీ తీయించేయాలన్నమాట అండి. మరి ముళ్ళ చెట్లు, ఈత చెట్లు, తాటి చెట్లు ఇటువంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇదివరకు అడ్డుగా అవి వేసుకునేవాళ్ళు. ఇప్పుడు మరి ఫెన్సింగ్ వేసుకుంటుంటే అవన్నీ తీయాలన్నమాట అండి. అవన్నీ తీయటానికి ఈ జేసీబీ వ్యాన్లు పెట్టాడు అనమాట అండి. జేసీబీ మిషన్లు అంటారు కదా. ఏంటంటే ఒక పది మంది చేసే పని ఒక మిషన్ అవలేలగా చేసేస్తుందండి. పెద్ద పెద్ద చెట్లను కూడా అలాగ భూమిలోంచి తవ్వి తీసి పక్కన పెట్టేసేస్తుంది. సరే, ఇవన్నీ తవ్వి పక్కన పెట్టించటం ఒక కార్యక్రమం అయితే, వీటిలన్నిటిని ఏం చెయ్యాలి?
అంతే కదండీ! ఇప్పుడు పెద్ద పెద్ద చెట్లున్నాయి. పనికిరాని చెట్లున్నాయి. తాటి చెట్లు, ఈత చెట్లు ఇట్లాంటియన్నీ అనమాట. పిచ్చి చెట్లు పెద్ద పెద్దయి అయిపోతాయి అలాంటియన్నీను. వాటిల్ని ఏం చెయ్యాలి అనేది మాకు పెద్ద సమస్యగా, తలనొప్పిగా తయారైందనమాట. అంటే ట్రాక్టర్‌లో వేయించి దూరంగా వేయించటం ఇటువంటియన్నీ ఉంటాయి. ట్రాక్టర్ ఖర్చు అవుతది. అలానే దూరంగా వేయించటం వల్ల అక్కడ వాళ్ళు ఒప్పుకోవాలి. గ్రామాలు కదా! ఇవన్నీ గ్రామస్తులు ఒప్పుకోవాలి. ఇలాంటియన్నీ ఉంటాయనమాట. అయితే మా మరిది గారు ఏం చెప్పారంటే, ఎక్కడ మనం వేయించొద్దు. గొయ్యి పెద్ద పెద్ద గొయ్యలు తీసేసి ఇవన్నీ వేసేసి పూర్తి చేసేస్తున్నారండి జేసీబీతోనే. అంటే తీసినయి తీసినట్లు ఆ వరసమ్మటే గొయ్యలు తీసేసి, ఆ తీసేసిన అన్నీ కూడా కట్ చేయించి, మళ్ళీ అంత పెద్ద పెద్ద చెట్లు అవి కూడా ఆహ్, భూమిలో పాతేయటానికి ఉండదు కదా! మళ్ళీ రంపం పెట్టి మనిషి కట్ చేస్తాడనమాట అండి. ముక్కలు ముక్కలు కట్ చేస్తాడు. అవన్నీ కూడా భూమిలో చక్కగా పెట్టేయటం, భూమిలో పెట్టేసి మళ్ళీ దానిపైన ఇసక వేసేసి, ఆహ్, తవ్విన మట్టినే వేసేసి చదునుగా చేసేస్తున్నదనమాట అండి. ఈ జేసీబీ మిషన్ చూస్తే నాకు ఎంత ఆశ్చర్యం వేసిందోనండి. ఇదివరకు మనుషులు పనిచేసేటప్పుడు ఓ అరుపులు, కేకలు, గగ్గోళ్ళు, ఉమ్ములూయటాలు, చుట్ల తాగుతాలు ఇవన్నీ గుర్తుకొస్తా ఉంటాయన్నమాట. చిన్నప్పుడు రోడ్లు వేసేటప్పుడు అది గమనిస్తూ ఉండేదాన్ని. <chuckles> ఇప్పుడు చాలా అవలీలగా ఒక్క మనిషి ఆ మిషన్ తోటి మొత్తం అన్నీ తవ్వి పక్కన పెడుతున్నారు, గొయ్యి తీస్తున్నారు, ఇవి వేస్తున్నారు. మళ్ళీ మట్టితో కప్పెట్టేసి అక్కడ ఏమీ లేనట్టుగా చదునుగా చేసేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట అండి. అంటే ఇప్పుడు చుట్టూ ఉన్న కోరాడలు తీసేస్తున్నారండి. కోరాడ అంటే అటుపక్క పొలానికి, ఇటుపక్క పొలానికి మధ్యలో మనం సరిహద్దు వేసుకుంటాం కదా! ముళ్ళ చెట్లు, బ్రహ్మజముడు ఇటువంటివన్నీ వేస్తూ ఉంటారు. ఈత చెట్లో లేకపోతే ఇటువంటియే ఉంటాయి. అవన్నీ తీస్తేనే ఫెన్సింగ్ వేయటానికి వీలవుద్దనమాట అండి. అందుకనే అవన్నీ తీయించేసేస్తున్నాము. ఆహ్, మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, సరిహద్దు వాళ్ళు అందరూ కూడా చాలా మంచిగా ఉంటారనమాట అండి. అసలు ఎన్ని పనులు ఇవన్నీ చేయిస్తున్నందుకు పోన్లేండి మీరు బాగా చేయిస్తే మంచి పేరు వస్తది అని కూడా వాళ్ళు అనటం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము చేస్తామండి అని మనకి సరిహద్దుదారులు ఉన్నారు కదా మన తోటకి, అందరూ కూడా బాగా హెల్ప్ చేస్తున్నారండి. అంటే కొద్దిగా మనుషుల్ని కావాలన్నా వెంటనే పురమాయించటం, అంటే కూలీలు అది కావాలంటే వెంటనే పురమాయించటం, ప్రేమ ఏదన్నా అవసరం అయ్యి ఫోన్ చేయంగానే వెంటనే రావటం, ఇటువంటివన్నీ కూడా ప్రేమకు బాగా హెల్ప్ చేస్తున్నారటండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది. పోన్లే మన తోటకి ఇక్కడి నుంచైనా మంచి రోజులు వస్తాయేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ తోటను కొన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆహ్, మనీ మ్యాటర్‌లో మిగతా ఆహ్, పళ్ళు ఈ విషయంలో కానీ సంతోషపడింది లేదండి. గత మూడు సంవత్సరాల నుంచి మీకు చెప్తూనే ఉన్నా, మీరు గమనిస్తూనే ఉన్నారు కదా! అక్కయ్య కానీ నేను కానీ సంతోషపడిన అంశం లేదండి.
వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వాళ్ళు అని చెప్పి ఆహ్, తీసుకోవటం తోటని. పోనీ వాళ్ళు ఫలసాయం మాకివ్వకపోయినా తిన్నా పర్వాలేదండి. తోటకి ఇంత కూడా పని చెయ్యకపోవటం అనేది మాత్రం చాలా బాధ కలిగించిందనమాట. అంటే చెట్లనే కొబ్బరి చెట్లయితే ఆల్మోస్ట్ ఇక ఒక్కొక్కటి, ఒక్కొక్కటి పోతా ఉన్నాయండి. అది బాధ కలిగించేసేస్తుందనమాట. మంచి తోటండి ఇది. అక్కడ ఎవరినడిగినా చెప్తారంట. ఎందుకంటే మన తోటలో మంచినీళ్ళుంటాయండి. ఆ చుట్టుపక్కలంతా ఉప్పు నీళ్ళే ఉంటాయి. సముద్రానికి దగ్గర ఉంటుందనమాట. కానీ మన తోటలో మాత్రం చలమలన్నిటిల్లో మంచినీళ్ళే అండి. నోట్లో వేసుకుంటే తెలుస్తది మంచినీరే అన్నీను. అందువల్ల మామిడి పండు కూడా చాలా రుచిగా ఉంటుందండి. నేచురల్ వల్ల కొబ్బరికాయ కూడా చాలా బావుంటుంది. ఏ చెట్టేసినా కూడా బాగా పెరుగుతదండి. చక్కగా ఇంత తోటని ఇచ్చినందుకు వాళ్ళు ఓ రూపాయి తీసుకుని, ఓ రూపాయి మాకిచ్చి తోటని బాగా చూసుకుంటే సరిపోయేది కదండీ. ఆహ్, మరి మా దురదృష్టమో ఏమోనండి, గత పన్నెండేళ్ల నుంచి ఈ తోట విషయంలో అలా సఫర్ అవుతూనే ఉన్నామండి. ఒక రూపాయి తీసుకున్నది లేదు, ఒక పండు తిన్నది లేదు సంతోషంగా. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. కానీ అండి, తోటలోకి ఇలా అడుగు పెట్టడమే చాలా ప్లెజెంట్‌గా, ప్రశాంతంగా అనిపిస్తదండి. ఆ పాజిటివ్ వైబ్స్ తెలుస్తా ఉంటాయన్నమాట. దానికి కారణం ఏంటంటే, మన తోటలో అమ్మవారున్నారనమాట అండి. దేశాలమ్మ అమ్మవారున్నారు. మన తోట అమ్మినప్పుడు కూడా అమ్మిన వాళ్ళు చెప్పారు. దేశాలమ్మ తల్లి తిరుగుతూ ఉంటుందండి తోటలో. ఆహ్, శుక్రవారం, మంగళవారం సాంబ్రాణి కూడా వేస్తాం మేము అట్లానని చెప్పారనమాట. ఆ తల్లి ఆహ్, నడయాడుతూ ఉంటుంది అనేది నేను నమ్ముతానండి. ఆ తల్లిని, భూదేవి తల్లిని నేను మనసులో ప్రార్థిస్తూ ఉంటానండి. మేము ఆనందించేలాగా దయచూడు తల్లి అని చెప్పి. అలానే ఈసారి తోటలోకొచ్చిన తర్వాత ఆ చిన్న parnasala లాంటిది వేయించాడు కదండీ! అది కూడా నాకు చాలా క్యూట్‌గా బావున్నట్లు అనిపించింది. అలానే మా మరిది గారు చేయిస్తున్న పనులు అన్నీ కూడా నాకు మంచిగా సాటిస్ఫైడ్‌గా అనిపించినాయి అనమాట. ఇక అవన్నీ చూసుకుని రిటర్న్ బయలుదేరామనమాట అండి. మా వారు, నేను, మా మరిది గారు మాత్రం రావట్లేదు. ఈరోజు పూజ చేసుకున్నాం. మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడే చేసామండి. దీనికి సంబంధించిన వీడియో ఇంకోటి అప్‌లోడ్ చేశానండి. ఆహ్, ఈవినింగ్ వరకు ఉండి ఇక ఈవినింగ్ రిటర్న్ అవుతున్నాం అనమాట అండి. మన thota ఎంట్రన్స్ ఇలా ఇలా ఉంటుందన్నమాట అండి. ఇది మొత్తం ఆ చెత్తా చెదారం లాగా ఉంది కదా! పెద్ద పెద్ద మాన్లు అవి ఇవి ఉండి, అది ఎంట్రన్స్ అండి. అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించి, పెద్ద గొయ్యలు తీయించి, వాటిల్లో వేసేసి మళ్ళీ మొత్తం మట్టితోటి పూడ్పించేసి ఇట్లా చదును చేయించేసాడనమాట. అదిగోండి ఇందాక చూపించింది ఇప్పుడు ఇలా ఉందనమాట. ఇదే thota ఎంట్రన్స్ అనమాట అండి.
ఇగోండి మీకు ఇట్లా చూస్తే అర్థమవుతుంది కదా! ఇక్కడి నుంచి ఇది తోటలోకి వెళ్ళే దారి అనమాట అండి. ఈ పనులన్నీ చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు చుట్టూ కూడా కోరాడలన్నీ కూడా జేసీబీతో తీయిస్తున్నారండి. ఫెన్సింగ్ అవన్నీ వేయించిన తర్వాత ఒక రూపురేఖలకు వస్తుందని అనుకుంటున్నాము. మా వారు నేను రిటర్న్ బయలుదేరిపోయాం, కానీ మా మరిది గారు ఇంకా అక్కడే ఉంటున్నారండి. మార్నింగ్ సిక్స్కి వస్తున్నారు, ఈవినింగ్ సిక్స్ వరకు అక్కడే వర్క్ చేయిస్తున్నారండి. నిజానికి ఇలాంటి పనులు చేయించాలంటే ఎంతో ప్యాషన్ ఉండాలండి. ఇంత కష్టమైన పనిని మా పిల్లోడు చాలా ఓపికగా చేయిస్తున్నాడు అని చెప్పి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక మా వారు నేను ఇద్దరం కూడా రిటర్న్ బయలుదేరాం కదండి. మన తోట పక్కన సరిహద్దు బుజ్జిగారు అనమాట అండి వీరి పేరు. వారు ఇన్వైట్ చేశారు. వాళ్ళ గ్రామంలో ఈవేళ కృష్ణాష్టమి అన్న సమారాధన చేస్తున్నారంటండి. కృష్ణాష్టమి వేడుకల్ని చాలా బాగా చేశారట. ఇప్పుడు అన్న సమారాధన చేస్తున్నారంట. కృష్ణయ్య దేవాలయం ఉంది, మీరు వెళ్ళేటప్పుడు రండి అని ఇన్వైట్ చేశారనమాట. అందుకని మా వారు నేను వెళ్ళాం. మన తోట నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు ఉంటుంది, ఐదు కిలోమీటర్లు ఉంటుందేమోనండి అంతే. గొల్లపాలెం అని అంటారనమాట. ఆ గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ఈ కృష్ణయ్య దేవాలయం అనే కాదండి, చుట్టూ గుళ్ళే ఉన్నాయండి. భలే బాగున్నది ఇదంతా, ఈ క్లైమేట్ అంతా కూడాని చాలా బాగా నచ్చిందండి నాకు. అలానే ఈవేళ అన్న సమారాధన కదా, అందుకోసం ఏర్పాట్లు అవన్నీ చేస్తూ ఉన్నారనమాట అండి. ఈవినింగ్ అన్న సమారాధన అంట. ముందు కృష్ణయ్యని, రుక్మిణి సత్యభామ సమేత కృష్ణయ్య ఉన్నాడు అనమాట అండి దేవాలయంలో. కృష్ణయ్య ఎంత ముద్దుగా ఉన్నాడోనండి. అసలే నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం. మన ఇంట్లో ఎక్కడ చూసినా కృష్ణయ్య కనిపిస్తూ ఉంటాడు కదండి. <laughs> అలాగా ఆ కృష్ణయ్య దేవాలయానికి వెళ్ళేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. పైగా ఈరోజు మన తోటలో కొబ్బరికాయ కొట్టి ఆ పూరి గుడిసెకి పూజ కూడా చేసుకున్నాను కదా. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా కృష్ణయ్య దేవాలయానికి రావటం కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎలా అయినా మన మనసుకి ఆనందం కలిగించడానికి ఏదో ఒకటి పాజిటివ్ వే చూపిస్తూ ఉంటాడు చూడండి భగవంతుడు. అలాగా కృష్ణయ్య దర్శనం అనుకోకుండా చేసుకోవటం చాలా హ్యాపీగా అనిపించిందండి. అట్లనే తోట మన తోటని ఆనుకునే ఉన్నది బుజ్జిగారు వాళ్ళ తోట అని కూడా చెప్పాను కదండి. వారు చెప్తున్నారు, మేము హెల్ప్ చేస్తామమ్మా, ప్రేమ గారిని రోజు కలుస్తున్నాము, ఏం కావాలన్నా వాళ్ళ పిల్లలును ఆయన హెల్ప్ చేస్తున్నారంటండి. ఆయన అట్లా చెప్తే, దేవాలయ ప్రాంగణంలో చెప్తే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఇగోండి ఇక్కడ అందరూ కూడా వంటలకి ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకనే అదంతా కూడా నేను వీడియో తీశాను అనమాట. మనకి భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి దేవాలయంలో కూడా అన్న సమారాధనకి అందరం వెళ్ళి చేస్తామండి.
అంటే అదొక సేవ అనమాట. కాయగూరలు కొయ్యటం, బంగాళదుంపలు ఒలవటం, వంటకి కావాల్సినవన్నీ హెల్ప్ చేయటం అనమాట. వాలంటరీగా అందరూ గుంపులు గుంపులుగా ఆడవాళ్ళం అందరం వెళ్ళి చేస్తూ ఉంటాం అనమాట. అట్లా గుర్తుకొచ్చింది ఇవన్నీ చూస్తే. అట్లానే అక్కడ కూడా దేశాలమ్మ గద్దె అని ఉన్నదండి. అంటే మన తోటలో ఉన్నది అని చెప్పాను కదా, ఇట్లా ఉంటుందన్నమాట అమ్మవారు. ఇక్కడ కూడా దేశాలమ్మ ఉన్నదంటండి. ఆ రాయి ఉంది చూడండి, అదే అనమాట అండి అమ్మవారు అంటే. అక్కడ అమ్మ అమ్మవారికి కూడా కొబ్బరికాయ కొట్టి సమర్పించాను. ఇగోండి చుట్టూ గుళ్ళే ఉన్నాయి. మీకు ఒక రౌండ్ ఇలా చూపిస్తున్నాను చూడండి. పెద్ద ఆవరణ ఉన్నది. ఆ ఆవరణలో ఇట్లాగా షామియానాలు అవి వేసి భోజనాలకి ఏర్పాటు చేశారనమాట అండి.
హలో, కృష్ణాష్టమి సందర్భంగా మన కృష్ణుడి వద్ద సాయంత్రం ఆరు గంటల నుండి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. భీమవరం వాస్తవులు అన్న సంతర్పణకి జయ ఆనంద్ గారు వెయ్యి రూపాయలు విరాళంగా సమర్పించి ఉన్నారు. భీమవరం వాస్తవులు వారిని వారి కుటుంబాన్ని శ్రీకృష్ణ వారు సర్వదా కాపాడవలసిందిగా కోరుతున్నాం.
మైక్ పెట్టి పాటలతో సందడి చేస్తూ అక్కడ రకరకాల వంటలు అన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట అండి. అన్న సమారాధనకి నేను మనీ ఇస్తే అది కూడా మైక్లో చెప్పారనమాట. అంటే ఈ ఇంకా పాత తరంలో కొనసాగుతూ ఉన్నాయి కదండి ఈ సిస్టమ్ అంతా, అది వింటారు అని చెప్పి పెట్టాను అనమాట. నేను డబ్బులు ఇచ్చానని చెప్పడం కోసం కాదండి. ఇంత కృష్ణయ్య దగ్గరికి వెళ్ళాను. ముందు తెలిస్తే అసలు ఏ స్వీట్సో ఏమన్నా తీసుకెళ్ళేదాన్నండి. అన్న సమారాధనలో మన పాత్ర కూడా ఉండాలి, మన తరపున కూడా ఏదన్నా సమర్పించాలి అనే ఉద్దేశంతో ఓ వెయ్యి రూపాయలు ఇచ్చాను అనమాట. ఏదో ఒకటి స్వీట్ కానీ ఏదన్నా కొని పంచిపెట్టండి అని చెప్పి. బుజ్జిగారు వాళ్ళ మిస్సెస్ వచ్చారనమాట అండి. వారి మిస్సెస్ ప్రతిరోజు వీడియోస్ చూస్తారంటండి. నేను రోజు చూస్తానండి మీ వీడియోస్, నాకు చాలా ఇష్టం, పూజలు కూడా బాగా చేసుకుంటానండి అని ఆవిడ చెప్తున్నారనమాట. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
అదే అనుకోకుండా అయినా మంచి రోజే వచ్చాము.
అవునండి.
బాగా సంతోషం.
అవునండి. ప్రోగ్రామ్ బాగా చూస్తానండి నేను. అది Ammamaata ఉంటది కదండీ!
అవును.
చాలా బాగా చూస్తాను. బాగా జరుగుతుంది. పూజలు అవి చేస్తారు కదండీ! మేము కూడా చేస్తాం దాంట్లో.
Thank you.
సరే నమస్తే.
సాయంత్రం అన్న సమారాధన ఆరింటికే స్టార్ట్ అవుతుంది, ఉండండి అని అన్నారు. కాకపోతే మాకు ఆ రోడ్డు అలవాట్లేదు కదా, వద్దులేండి డ్రైవింగ్ కష్టం అవుతుంది అని చెప్పి ఇక మా వారు నేను బయలుదేరిపోయామన్నమాట అండి. హైవే మెయిన్ రోడ్డు ఎక్కేంత వరకు కూడా కొంచెం రోడ్లు అంత బాగాలేదండి, గతుకులు గతుకులుగా ఉన్నాయన్నమాట. చీకటి పడితే డ్రైవ్ చేయటం కష్టం అవుతుంది మా వారికి, అందుకనే ఎర్లీగానే బయలుదేరిపోయామన్నమాట అండి.
కానీ అనుకోకుండా అయినా ఈరోజు కృష్ణయ్య సన్నిధానానికి వెళ్ళటం, అట్లనే దేశాలమ్మ తల్లికి, కృష్ణయ్యకి కొబ్బరికాయ కొట్టి మనసులో కోరిక తెలియచేసుకోవటం, ముఖ్యంగా అక్కడ అన్నసమారాధన జరిగే వాతావరణం అదంతా కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట అండి. గ్రామాల్లో ఉండే వాతావరణం అదంతా కూడాని చాలా బాగా నచ్చుతుంది నాకు. అదంతా కూడా చాలాసేపు ఉండి చూసి వచ్చాననమాట. మీరు కూడా చూస్తారని అని చెప్పి అదంతా వివరంగా తీశాను అనమాట అండి. ఇగోండి ఇక మెయిన్ రోడ్డు ఎక్కేసాము. ఒక పది కిలోమీటర్లు దాటిన దగ్గర నుంచి ఇక డైరెక్ట్ మన భీమవరానికి బాగుంటుందన్నమాట అండి రూట్ అంతా. ఇక ఈరోజు తోటలో చిన్న parnasala కడితే దానికి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకోవటం, కృష్ణయ్యని దర్శించుకోవటం, దేశాలమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టుకోవటం, అలానే తోటలో జరిగే పనులు అన్నీ కూడా నాకు హ్యాపీగా అనిపించాయండి. అంటే ఆ పనులు కూడా నాకు సంతృప్తికరంగా అనిపించాయి. ఏది ఏమైనా అండి, ఆస్తి ఉండంగానే సరికాదండి, దానిని పరిరక్షించే వాళ్ళు ఉండటం కూడా ముఖ్యం అనే విషయం నాకు గట్టిగా అర్థమవుతుంది. thota పనులన్నీ పూర్తి అయిన తర్వాత నేను మళ్ళీ మీకు వివరంగా వీడియో పెడతానండి. నచ్చిందా అండి? బాగుందా? అంటే మా thota అప్డేట్స్ మీకు చెప్పటం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. ఇక ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. వచ్చేసరికి చిలకమ్మలు చూడండి ఎంత సందడి చేస్తూ ఉన్నాయో. <laughs> ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.